హలో అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే ఇప్పుడైతే ఇడ్లీ వేస్తున్నానండి. ఈ పిండి మా నాన్నగారు, మా అమ్మగారు, మా బుడ్డోడు మా ఇంటికి వచ్చారు. వాళ్ళు వస్తూ వస్తూ ఈ పిండి, కూరగాయలు, ఇంకా నాకు కావాల్సిన ఐటమ్స్ చాలా అయితే తీసుకొచ్చారు. ఎప్పుడు తీసుకొస్తారు కదా, కూతురు దగ్గరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే తీసుకొస్తారు. అలాగే షష్ఠి జరుగుతుంది కదా, మా షష్ఠిలో కూడా ఒక్క అరగంట తిరిగారండి. ఒక్క ఒకే ఒక అరగంట అయితే ఉన్నారు. ఆ తర్వాత అయితే <laughs> వెళ్ళిపోయారనమాట. ఫోర్ ఓ క్లాక్ వచ్చారు. ఫోర్ అయింది ఇంటికి వచ్చేటప్పటికి. మళ్ళీ సెవెన్ కల్లా రిటర్న్ అయిపోయారనమాట. షష్ఠిలో అయితే ఒక అరగంటే మా నాన్నగారు ఇలా తీసుకెళ్ళి అలా టెంపుల్కి తీసుకెళ్ళి అలా తీసుకొచ్చేసారనమాట. మా అమ్మగారికి అయితే సాటిస్ఫాక్షన్ లేదు. పాపం ఉంటే బాగుంది అనిపించింది ఒక నైటు. కానీ ఇంటికాడ పనులు అస్సలు కుదరవన్నమాట. మా తమ్ముడు ఉప్పు బిజినెస్ చేస్తాడు. ఆ ఉప్పు బండి వస్తుందంట, దానికోసమని ఇంకా నైట్ నైటే ఆ మంచులోనే ఆ బాబుని తీసుకుని అయితే వెళ్ళిపోయారు. నాకైతే చాలా బాధ అనిపించింది. ఇక ఫుడ్ కూడా మా అమ్మగారు అయితే ఫుడ్ కూడా తినలేదు. మా నాన్నగారు అయితే ఫుడ్ తిన్నారు కానీ మా అమ్మగారు ఫుడ్ కూడా తినకుండా వెళ్ళిపోయారనమాట. ఎందుకంటే నేను తింటే మళ్ళీ కూర్చోలేను బండి మీద, కొంచెం ఆయాసంగా ఉంటుందని వెళ్ళిపోయారనమాట. చాలా బాధేసింది, అమ్మ వచ్చి ఏమీ తినలేదు ఇంటి దగ్గర అని. కానీ ఏం చేస్తాం, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అయితే ఏమీ చేయలేం కదా. అలా జరిగిందండి. మా అమ్మగారు మా నాన్నగారు వస్తే ఇంకా మధ్యలో ఇంకోటి అయింది. ఏంటంటే మధ్యలో ప్యాచీ పడిందండి బండి. ప్యాచీ కూడా కాదు, గాలి తగ్గిందనమాట. బండి గాలి తగ్గితే కరెక్ట్గా ఎక్కడ తగ్గిందంటే కరెక్ట్గా ఎక్కడైతే గాలి కొడతారో ఉంటుంది కదా షాపు, ఆ షాప్ దగ్గరే తగ్గిందండి ఖచ్చితంగా కరెక్ట్గా. అయితే అయితే మాకు ఫోన్ చేశారు, ఇలా అయింది రమ్మనని మా హస్బెండ్ని. మళ్ళీ మా హస్బెండ్ వెంటనే బయలుదేరి వెళ్ళారు. అప్పటికే ఒక టూ కిలోమీటర్స్ అయితే దాటారండి మా ఊరు నుంచి. అప్పుడు అక్కడికి వెళ్ళి కరెక్ట్గా మా హస్బెండ్ కరెక్ట్గా దగ్గరలో ఉండడం వల్ల గాలి పట్టేసి పంపించేశారనమాట. నా స్కూటీ ఏంటో అలా జరుగుతుందంటండి, యాక్టివా మా నాన్నగారిది. ఇంకో ఒక్కొక్కసారి గాలి దానికి అదే తగ్గిపోతుందంట. అంటే ఎక్కువ వాడట్లేదు, నేను వాడేదాన్ని. ఇంకా నేను ప్రెగ్నెంట్ అయిన తర్వాత వాళ్ళ దగ్గరే ఉంచేసాను. ఇంకా నాకు అవసరం లేదు కదా, మళ్ళీ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుని దాచుకోవడం ఎందుకులే అని అక్కడే వదిలేసాను. మా బాబు పెద్ద ఎదగాలి, నేను తెచ్చుకోవాలి. అంటే వాడితో కలిసి ఎక్కడికైనా తిరగలిగేలా ఉంటే నేను తిరుగుతాకి తెచ్చుకోవాలి. ఇంక ఇప్పుడైతే కూర్చుంటున్నాడు కానీ ఎక్కడికి పెద్దగా వెళ్ళం కదా బండి వేసుకుని అయితే ఇంకా తెచ్చుకోలేదు. ఫ్యూచర్లో తెచ్చుకుంటాను. ఇంకో ఇక్కడైతే బొబ్బాస్కాయ తింటున్నామండి. టిఫిన్ తినడం అయితే అయిపోయింది, చూశారు కదా. నేను మా హస్బెండ్, మా హస్బెండ్కి మా బాబుకు పెట్టేశాను. నేను కూడా తినేసాను అనమాట ఒక అట్ట వేసుకుని అయితే. ఇగో నెక్స్ట్ అయితే ఇదిగోండి ఇక్కడ నేను బొబ్బాస్కాయ తింటున్నాను. అలాగే హీట్ వాటర్ తాగాను. అలా డైట్ కొంచెం కొంచెం పాటిస్తూ ఉంటానులేండి. అప్పుడప్పుడు కుదిరినప్పుడల్లా చేస్తూ ఉంటాను. కొంచెం డెలివరీ తర్వాత కొంచెం లావు అయ్యాను కదా, తగ్గించాలని ట్రై చేస్తున్నాను కానీ అవ్వట్లేదు. కానీ నేచర్కి దగ్గరగా ఉందాం ఫస్ట్, వెయిట్ తగ్గినా తగ్గకపోయినా నేచర్కి దగ్గరగా ఉందామని ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ ఇలా తింటూ ఉంటాను అనమాట. వండిన వస్తువులు కొంచెం తక్కువ తినడం ట్రై చేయడం అలా చేస్తూ ఉంటాను. ఇంకా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అయితే ఖచ్చితంగా ఇంకా చెయ్యాలి, తగ్గాలి అని అయితే ఉంది. మరి ఏమవుతుందో తెలియదు. ఎందుకంటే టైం అస్సలు సెట్ అవ్వట్లేదండి. వీడియోస్ తీస్తుంటే ఇంట్లో పనులు అవ్వట్లేదు, ఇంట్లో పనులు అయితే వీడియోస్ తీయట్లేదు అన్నట్టు ఉంది నా పరిస్థితి. చాలా గందరగోళంగా అయితే ఉంది. ఇదిగోండి మా వాడు ఇక్కడైతే తింటున్నాడు. చక్కగా తింటాడండి, చాలా అందంగా. ఫ్రూట్స్ కూడా చక్కగా ఫస్ట్ చిన్నప్పటి నుంచి అలవాటు చేసేసాను. ప్రతి ఫ్రూటు అలవాటు చేస్తాను, ప్రతి ఫ్రూటు పెడతాను. పాపం వాడు తింటాడు కూడా చక్కగా. ఎందుకంటే చిన్నపిల్లలకి అలవాటు చేయాలండి ఇలాగ. ఇలా అలవాటు చేస్తేనే వాళ్ళు దేనికైనా అలవాటు పడతారు, లేదా అస్సలు అలవాటు పడరు అనమాట. నేనైతే ఫ్రూట్స్ అయితే అలవాటు చేశాను, నాకు హ్యాపీ అనమాట. ఈరోజైతే కుండలో పప్పు ములగాకైతే వండుతున్నానండి కట్టెల పొయ్యి మీద. కొంచెం కట్టెల పొయ్యి వండించడం అంటే కత్తి మీద సామే. అంటే పిల్లాడిని అడ్జస్ట్ చేసుకుంటా అంటే కష్టం. ఇప్పుడు పిల్లాడు స్కూల్కి వెళ్ళిపోయాడు అనుకోండి, మనం వంట చేసుకోవడానికి అయితే ఎవరు అడ్డు ఉండరు, హ్యాపీగా ఉంటుంది. కానీ కట్టెల పొయ్యి మీద వాడిని చూసుకుంటేనే చేశానండి. కొంచెం ఇబ్బంది అయితే అనిపించింది. ఇంకా మునగాకు చెట్టు అయితే మాకే ఉందండి. ఇదివరకు మునగాకు వండుకోవాలంటే ఎక్కడ తెచ్చుకోవాలి ఏంటి అనుకుని చాలాసార్లు వండేదాన్ని కాదు, దగ్గరలో ఎక్కడ ఉండేది కాదు, నాకు తెలిసేది కాదు. తెచ్చుకుందామన్నా మాకే అయితే ఒక కొమ్మ పాతిచ్చానండి. అదైతే ఎంత ఎదిగిందనమాట. మా చెట్టుదే కోసుకొని వండుకుంటున్నాను, చాలా హ్యాపీగా ఉంది. ఇది లైట్గా గార్డెనింగ్ కూడా స్టార్ట్ చేశానండి. విత్తనాలు అయితే వేయాలి, ట్రబ్స్ అయితే తయారు చేస్తున్నాను కొన్ని కొన్ని. ఇంకా ట్రబ్స్ కొనాలి, మాకు షష్ఠి జరుగుతుంది కదా, షష్ఠిలో అమ్ముతున్నారు. నిన్న కొందాం అనుకున్నాను, కుదరలేదు. ఈరోజు వెళ్దాం అనుకున్నాను, ఈరోజు వెళ్తే వీడియో ఆగిపోద్దని ఈరోజు మానేశాను. మరి వీడియో ఎడిటింగ్ ప్రొఫా తమ్నైల్ చేసుకోవాలి కదా, అందుకని వెళ్ళలేదండి. వెళ్ళాలి, వెళ్ళి కొనుక్కొచ్చి ఇంకా డ్రబ్స్ తయారు చేసి మొక్కలైతే వేసుకోవాలి. ముందు కనీసం ఆకుకూరలైనా పెంచుకుంటే సరిపోద్ది అన్నది <laughs> నా కోరిక. మరి ఏమవుతుందో చూడాలి ఫ్యూచర్లో. మట్టి కుండలో అయితే ఆఖరికైతే మా అబ్బాయిని అడ్జస్ట్ చేసుకుంటే ఏదోలా అయితే పప్పు ఉడకబెట్టేసాను. పప్పు ఉడకబెట్టేసి తాలింపు పెట్టేసాను. ఈ కుండలు ఎప్పుడు కొన్నానంటే నేను ప్రెగ్నెంట్ అయిన తర ప్రెగ్నెంట్ అయిన తర్వాతే కొనుక్కున్నానండి. అప్పుడైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదా, టూ ఇయర్స్ అవుతుంది. అప్పుడైతే కొనుక్కున్నాను అనమాట. అప్పటి నుంచి యూజ్ చేయట్లేదు. మా మొన్న మా అబ్బాయి బర్త్డేకి అయితే పైన పెట్టించేసాను అటక మీద. మా ఆయన గారితో తీయించడానికి కనీసం రెండు నెలల టైం పట్టిందండి నాకు. తీయండి తీయండి అని అడిగితే రేపు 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 అని గడుపుకుంటానే వచ్చేసేవారు. అలా గడుపుకుంటూ వచ్చేసి వచ్చేసి అప్పుడైతే తీసారు. తీసిన తర్వాత అయితే వంటలు అయితే స్టార్ట్ చేసేసాను. నేను మా అబ్బాయి అయితే ఇక్కడైతే హాస్పిటల్కి వెళ్తున్నాను. నాకు గొంతు కొంచెం బాగాలేదనమాట. నైట్ పడుకుంటుంటే అదో విచిత్రం ఏంటంటే అండి, నైట్ పడుకుంటుంటే దగ్గు వచ్చేస్తుంది అనమాట. కొండ నాలుక తలుగుతుందంటండి. డాక్టర్ని అడిగితే కొండ నాలుక టచ్ అవుతుందమ్మా పడుకున్నప్పుడు నీకు, అందుకే పగలంతా బాగానే ఉంటుంది, నైట్ పడుకున్నప్పుడు ఇలా జరుగుతుంది అని ఒక ఇంజక్షన్ అయితే చేశారు. ఒక సిక్స్ ట్యాబ్లెట్స్ అయితే టూ సెట్స్ ఇచ్చారు. త్రీ డేస్ మింగమని ఒక టానిక్ అయితే ఇచ్చారండి. మూడు తాగమన్నారు. కానీ వన్ డే వేసుకుంటే ఏమనిపించలేదు. అలాగే దగ్గు ఇంకా నైట్ అంతా దగ్గడమే, లెగడం దగ్గడం లెగడం దగ్గడం అన్నట్టే ఉంటుంది. అస్సలు పడుకోనివ్వట్లేదు అనమాట. సెకండ్ డే అయితే కొంచెం రిలీఫ్ అనిపించిందండి, కొంచెం పడుకోగలిగాను. ఇది వాళ్ళ థర్డ్ డే, మరి ఏం జరుగుతుందో చూడాలి. పగలంతా పర్వాలేదండి, ఎప్పుడైనా దగ్గు వస్తుంది కానీ అంతగా లేదు. ఇంకా నైట్ అయితే అస్సలు పడుకోనివ్వట్లేదండి బాబు, చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది.
ఆ! ఇదే అండి నా పరిస్థితి. ఇదిగోండి సెకండ్ డే అండి. ఇది ట్యూస్‌డే లాగ్ అనమాట. మండే లాగ్ అయితే అయిపోయింది. ఇప్పటి వరకు మండే లాగ్ చూపించాను. అక్కడ వరకే షూట్ చేశాను. ఇది ఇంక రెండు కలిపి పెడుతున్నాను అనమాట. చాలా తక్కువ వచ్చింది వాల్యూమ్ అని మళ్ళీ కలిపి పెడుతున్నాను. ఇదేది ట్యూస్‌డే లాగ్ అండి. ట్యూస్‌డే చూడండి మార్నింగ్ సిక్స్‌కి అయితే లేచాను. చూ- లేచిన వెంటనే నా కోసం అంట్లు అవన్నీ ఇంక రెడీగా ఉన్నాయి. బట్ మా అబ్బాయి లేచాడంటే ఏ పని చేసుకొనివ్వడండి అస్సలు, చాలా దారుణంగా ఉంటది. ఇంకా సరే లేచానని మొహం కడుక్కుని ఫ్రెష్ అయిపోయి ఏం చేశాను, ఫస్ట్ వేడి నీళ్ళు పెట్టుకున్నాను అనమాట. వేడి నీళ్ళు తాగితే మంచిది కదా అని. వేడి నీళ్ళు తాగిన తర్వాత మళ్ళీ గ్యాప్ ఇచ్చి ఒక అరగంట మళ్ళీ ఒక గ్లాస్ వేడి నీళ్ళు అయితే తాగాను. ఇక్కడ మా హస్బెండ్కి మా మా హస్బెండ్కి అయితే టిఫిన్ చేసేసానండి. ఇందులో ముక్క లేదు కదా, ఆ ముక్క మా అబ్బాయికి వేసి ఇచ్చాను. అంతలోకి వాడు ప్లేట్ పెట్టుకుని తిరుగుతాడనమాట. అమ్మ అట్టు, అమ్మ అట్టు అని పొద్దున్నే లేచిందండి. ఆ ముక్క వాడికి వేసిచ్చి ఉన్నది వీడియో తీస్తున్నాను అనమాట. నాకే నవ్వు వచ్చేస్తుంది ఈ వీడియో చూస్తుంటేనే, మరి మీకైతే ఎలా ఉంటుందో తెలీదు. ఇప్పుడు కూడా మధ్యలో దగ్గు వస్తూనే ఉంటుందండి. ఆపుకుని, ఆపుకుని అయితే దగ్గుతున్నాను అనమాట. ఎడిటింగ్ చేయడం కూడా అదే వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా చాలా కష్టంగా ఉంది. బట్ తప్పదు కదా, అందుకే చేస్తున్నాను. డిస్ డిటాక్స్ డ్రింక్ అయితే చేసుకుంటున్నానండి. ఎందుకంటే వెయిట్ ఫా-, ఫ్యాట్ కట్ చేయాలి కదా అని. ఆ, కుదిరినప్పుడల్లా చేసుకుంటాను. ఇక్కడి నుంచి అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి అయితే ఖచ్చితంగా పాటించాలని అయితే అనుకుంటున్నాను. ఆ, ఈరోజైతే నేను ఏంటంటే ఇది ఆ, దాల్చిన చెక్క లవంగం పౌడర్ చేసి పెట్టుకుంటాం కదా, దాన్ని అయితే నేను ఇలా మరిగించుకున్నాను అనమాట. వాటర్లో వేసి వాటర్లో వేసి మరిగించుకుని ఆ, వడపోసేసుకుని నిమ్మకాయ అయితే పిండుకుని అయితే తాగేసానండి. బాగుంది. నేను ఫస్ట్ టైం తాగాను అనమాట ఈ డ్రింక్. ఇప్పుడు వరకు అయితే తాగలేదు, ఎందుకంటే ఇదివరకు సన్నంగానే ఉండేదాన్ని కదా, ఇలాంటివి ఏం ట్రై చేయలేదు. అంతకుముందు అయితే వేరే డైట్స్ చేసి తగ్గాను కదా, ఇలాంటివి ఏం ట్రై చేయలేదు. ఇది ఫస్ట్ టైం తాగుతున్నాను, చాలా బాగుంది. ఇంకా కంటిన్యూ చేస్తానండి, రోజుకోటి కాడికి కంటిన్యూ చేస్తాను. ఏదో ఒకటి డీటాక్స్ డ్రింక్ అయితే ఖచ్చితంగా తాగాలనుకుంటున్నాను. మరి ఏమవుతుందో తెలియదు. ఈరోజు కూడా ఓతప్పం వేసానండి. ఈరోజు క్యారెట్, ప్రోటీన్ పౌడరు, ఉల్లిపాయ అయితే వేసానండి. పచ్చిమిరపకాయ అయితే వేయను, తెలుసు కదా మా అబ్బాయి గురించి. ఆ, మా అబ్బాయి గురించి అయితే వేయను. ప్రోటీన్ పౌడర్ అయితే మా అబ్బాయికి ప్రిపేర్ చేశాను, అదైతే నేను వేసానండి. ఇక్కడైతే ఇంకో కుండలో చేపల కూర వండుతున్నాను. అసలైన మీరు చూసి థంబ్‌నెయిల్ చూసి వచ్చారు కదా, ఇంత దూరం రావాలన్నమాట. థంబ్‌నెయిల్ చూస్తుందండి చేపల కూర వండుతున్నాను కుండలో అని. కుండ అనాలో దాకనాలో నాకైతే తెలియట్లేదు. సరే కుండే అందం, మట్టి కుండే అంటారు కదా, మట్టి దాకా ఓకే, మట్టి దాకలో అయితే వండుతున్నాను. ఇదిగోండి ప- ముందు ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు కొంచెం వేయించుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత కుండలో అయితే కొంచెం కుండ హీట్ ఎక్కడానికి చాలా టైం పడుద్ది. అలాగే కట్టేసిన తర్వాత కూడా కాసేపు ఉడుకుతుందండి కూర. నాకు నిన్నే అర్థమైంది ఆ విషయం. నేను ఇప్పటివరకు నేను ఎప్పుడు అబ్జర్వ్ చేయను, తక్కువ వండుతాం తక్కువ కదా, అందుకని అబ్జర్వ్ చేయలేదు. నెక్స్ట్ అయితే ఇదిగోండి ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి చక్కగా మగ్గ పెట్టేస్తున్నాను అనమాట ఉల్లిపాయని. చాలా సింపుల్ అండి చేపల కూర వండడం అయితే. ఇది ఆంధ్ర స్టైల్లో, ఆంధ్రాలో ఇలా అయితే మాకైతే ఇలాగే వండుకుంటాం. ఆ, మేమైతే బెండకాయలు కానీ వంకాయలు కానీ వేసుకుంటాం. మేమైతే మా అమ్మగారింటి దగ్గర అయితే బెండకాయలు వేసుకుంటామండి. ఇది మా అత్తారి స్టైల్ చెప్పాలంటే.
మేమెప్పుడు వంకాయ ముక్కలైతే ఏసుకోలేదు. కానీ ఇందులో వంకాయ ముక్కలేసి వండాను. ఎందుకంటే ఫ్రెష్‌గా మా చెట్టుని అప్పుడే కాసినాయండి. షూట్ చేద్దాం అనుకున్నాను చక్కగా కోసేటప్పుడు, బట్ మా అబ్బాయి ఉన్నాడు కదా! నాకు కుదరదు కదా అని ఇంకా షూట్ చేయలేదు. ఇంగోండి ఉప్పు, కారం అయితే వేస్తున్నాను. వేసేసి శుభ్రంగా ఒకసారి కలబెట్టేసి, I mean <laughs> తిప్పేసి, ఏమనాలి, తిప్పే కూర అటు ఇటు తిప్పేసి ఉలు చేపల ముక్కలైతే వేసేస్తున్నానండి. చేప ముక్కలు వేసిన తర్వాత ఇంకా గరిటెడతాకు ఉండదు కదా! అందుకని ఉప్పు, కారం ముందే వేసేసి ఇలా తిప్పేస్తున్నాననమాట. తిప్పేసి ఒక వేపి వేపిన తర్వాత చేప ముక్కలైతే వేసేసానండి. ఇయైతే మా అమ్మగారే తీసుకొచ్చారు చేప ముక్కలు కూడా. మాయైతే కాదు. చెప్పాను కదా! అమ్మ, నాన్న ఇంటికొచ్చారని. అమ్మ, నాన్న ఇంటికొచ్చారంటే ఖచ్చితంగా నాకు నాన్ వెజ్ ఏదో ఒకటి పట్టుకొస్తారు. దీంతో పాటు ఒక హాఫ్ కేజీ మటన్ కూడా తీసుకొచ్చారండి. దాన్ని కూడా వండుకుంటాం. వండినప్పుడు ఖచ్చితంగా రెసిపీ అయితే పోస్ట్ చేస్తాను చేసినప్పుడు. దాంతో అయితే బిర్యానీ చేస్తానండి ఖచ్చితంగా. ఆహ్, కొన్నిసార్లు చేస్తాను కానీ షూట్ చేయను. కానీ ఈసారి అయితే ఖచ్చితంగా షూట్ చేద్దామని అనుకుంటున్నాను. డైలీ వ్లాగ్స్ పెట్టాలని అయితే అనుకుంటున్నాను. మరి ఏమవుతుందో తెలీదు. ఇదిగోండి ఒక ఏడు చేప ముక్కలైతే, కొంచెం చేప అండి ఇది కంప్లీట్‌గా తాకా తలకాయతో ఏడు ముక్కలైతే అయినాయి. ఆ ఏడు ముక్కలు అయితే వేసేసి నేను పెట్టే కూరైతే వండేస్తున్నాను. ఇంకా గరిటె పెట్టకూడదండి. వన్స్ ఇంకా చేప ముక్కలు అందులో పడ్డాయంటే గరిటె పెట్టామా అవి మొత్తం పీసర పీసర అయిపోతాయనమాట. గరిటె పెట్టకుండా అయితే వండాలి. ఇది అందరికీ తెలిసిందే. <laughs> నేను ఒక్కదాన్నే కాదు. కానీ చెప్తున్నాననమాట. ప్రాసెస్ చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా చెప్పాలి కదా! అందుకని ఎందులో వండినా, దాకలో వండినా, ఇది దేంట్లో వండినా, ఏ పాత్రలో వండినా గరిటె మాత్రం పెట్టకూడదు. అక్కడి నుంచి ఇంకా I mean మసిగుడ్డ అనాలో ఏమనాలి దీన్ని? మసిగుడ్డే అంటాం మేమైతే వాడుక భాషలో. నాప్కిన్ అనొచ్చు. తీసుకుని తర్వాత చేప ముక్కలు వేసిన కొంచెం ఉడికిన తర్వాత ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, గరం మసాలా పౌడర్ అయితే వేసేసానండి. మూడు నేను ఆల్రెడీ పౌడర్స్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అవే కంటిన్యూ చేసేస్తున్నాను అనమాట. మసాలాలు అయితే రుబ్బట్లేదు. ఇంకా అస్తమాను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక వన్ వీక్ అయితే నిలవ పెట్టుకుంటున్నాను. అప్పటికప్పుడే దంచుకోవాలని అనుకుంటాను కానీ పిల్లాడితో నాకు కుదరట్లేదండి. లేకపోతే అప్పటికప్పుడు దంచుకుని చక్కగా వండుకుంటే ఇంకా టేస్ట్‌గా ఉంటుంది. ఈ కుండలో కూరొచ్చిందండి. ఎంత బావుందంటే నాకు చాలా వచ్చింది. మా హస్బెండ్ ఎప్పుడు చూసినా పేర్లు పెడతారు నా కూరకి. ఏదో ఒకటి తగ్గింది, అది తగ్గింది, ఇది తగ్గిందని. కానీ ఈసారి అస్సలు పేర్లు పెట్టలేదనమాట. అన్నీ పర్ఫెక్ట్‌గా చూసుకుని తయా అంటే మా హస్బెండ్‌కి తగ్గట్టు వండాను. నేనైతే ఇంకా ఉప్పులు, కారాలు ఇంకా తగ్గించి వేసుకుంటాను. కానీ మా హస్బెండ్‌కి మరి ఉప్పులు, కారాలు వేసి అప్పుడప్పుడు అయినా ఆయన టేస్ట్‌కి తగ్గట్టు చేయాలి కదా! అంటే ఆయన ఉప్పు, కారం తగ్గట్టు వేయాలి కదా! నేను ఉప్పు, కారం రెండు తక్కువే తింటాను. ఆయనైతే రెండు కొంచెం నాకన్నా కొంచెం ఎక్కువ తింటారనమాట. వాళ్ళ ఇంటికాడ అలవాటు. ఇంకా అది నేను తప్పించలేకపోతున్నాననమాట. నేనైతే నాకు తింటే ఎలా ఉంటదంటే ఉప్పు తిన్నట్టే ఉంటది నాకు. బట్ ఇద్దరికీ సరిపోయేలాగా దగ్గరలో అయితే వేసానండి. ఉత్తి కూర తినలేం గానీ అన్నంలో కలుపుకొని అయితే తినొచ్చు నేను. ఉత్తి కూర అయితే తినలేను నేను. ఇదిగోండి ఇక్కడ చెప్పాను కదా! మాకు చెట్టుని కోసిన ఫ్రెష్ వంకాయలు అయితే వేసేసాను. తర్వాత చింతపండు పులుసు వేసేసి ఒకసారి తిప్పేసి అయితే మూత పెట్టేసాను. ఒక పది మినిట్స్ మూత పెట్టి ఉడకబె ఉడికి ఉడికిందంటే మనకి చేపల కూర అయితే రెడీ అయిపోతుందండి. చూడు యమ్మీ యమ్మీగా ఉంది. చాలా చాలా అయితే చాలా బాగుంది. హ్మ్. నాకైతే చాలా బాగా నచ్చిందండి. యమ్మీ యమ్మీ చేపల కూర. ఇక్కడైతే ఉప్పు చూస్తున్నాననమాట తీసి. <clears throat> చాలా బాగుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి కుండలో. నేను ఇంకా కట్టెల పొయ్యి మీద వండుదాం అనుకున్నానండి కూర, చేపల కూర ట్రై చేద్దాం అనుకున్నాను గానీ ఇంకా అవ్వదని అయితే అర్థమైపోయింది నాకు మా అబ్బాయితో. మా అబ్బాయి ఉన్నాడు. అదే ఆఫ్టర్‌నూన్ వండడం అయితే చక్కగా కట్టెల పొయ్యి మీద వండేదాన్ని. కానీ బయట చాలా క్లౌడీగా ఉందండి. ట్యూస్‌డే నిన్నైతే వర్షం కూడా పడింది మాకు. చాలా వర్షంగా కూడా ఉంది. ఇవాళైతే వర్షం లేదు గానీ క్లౌడీగానే ఉంది. నిన్న ట్యూస్‌డే లాగ్ కదా ఇది. ట్యూస్‌డే అయితే చాలా క్లౌడీగా ఉంది. ఇంక ఈవినింగ్ అయితే పడిపోయింది వర్షం. ఈ కూర అయి తినే మా హస్బెండ్ వచ్చేసారు కూర ఉడికేసరికి. కూర అన్నం తినేసిన తర్వాత నేనైతే ఇంకా షష్టిలో షాపింగ్ అయితే చాన్నాళ్ళ నుంచి చేయట్లేదండి. అసలు షష్ఠి షాపింగ్ చాన్నాళ్ళ నుంచి చేయట్లేదు. అందుకని ఇంకా షష్ఠిలోకెళ్ళి నాకేమేం కావాలి అన్నీ కొనేసుకున్నాననమాట. ఒక్కటి కాదు. అసలు చూపిస్తాను. వేరే లాగ్ అయితే వేరే వీడియో అయితే ఖచ్చితంగా చేస్తానండి. ఆ వీడియోలో అయితే ఖచ్చితంగా అన్నీ చూపిస్తానన్నమాట. ఎందుకంటే నేను చాలా కొన్నాను. ఎంత కొన్నానో కూడా డబ్బులు కూడా వేసుకోలేదు. ఒక ఐదు వేలు వరకు ఖర్చు పెట్టుంటాను దగ్గర దగ్గర. ఇంకా కొనాల్సినవి ఉన్నాయి. కొనాలి. కొన్న తర్వాత కూడా చూపిస్తాను. ఆ వీడియో ప్రత్యేకంగా చేస్తానులెండి. అయితే అర్థమవుతుంది. ఇదిగోండి ఇక్కడైతే నేను అన్నం తినేస్తున్నాను. ఒక షార్ట్ వీడియో కూడా తీసాను. అది కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా పోస్ట్ చేయలేదు. దీనికి సంబంధించింది లాంగ్ వీడియో చేసిన తర్వాత పోస్ట్ చేద్దామని. ఇదిగోండి ఇక్కడ తినేస్తున్నాను. చాలా యమ్మీగా అయితే వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది. నాకు బాగా నచ్చింది. హ్మ్. షష్ఠితో అయితే షష్ఠికి చాలా కొన్నాను. హ్మ్. అవన్నీ అయితే ఒక సెపరేట్ వీడియో చేస్తానన్నాను కదా! చేస్తాను. ఆహ్, ఒక ఎక్కువ టూ థర్టీకి వెళ్తే సిక్స్‌కి అయినా సరే నాది అవ్వలేదండి. ఫోర్ టైమ్స్ ఇంటికొచ్చాననమాట. అటు, ఇటు, అటు చూసేవాళ్ళు ఏం కొనేస్తుంది ఈ పిల్ల అనుకున్నారేమో. ఇంక క్లిప్పులేంటి, స్టిక్కర్ ప్యాకెట్లేంటి, నిజంగా మామూలు షాప్‌లోకి వెళ్తుంటే అదే క్లిప్ పాతిక రూపాయలు ఇచ్చుకుంటున్నారండి. ముప్పై రూపాయలు, నలభై రూపాయలు అంటున్నారు అదే క్లిప్‌ని. ఇక్కడ పది రూపాయలకి వస్తుంది. స్టిక్కర్ ప్యాకెట్లు ఇరవై ఐదు, ముప్పై అలా ఉంటున్నాయి షాప్‌లోకి వెళ్తుంటే. అలా కాకుండా నేను ఇక్కడే కొనేసుకున్నాను. షష్ఠిలో నాకు కావాల్సిన ఒక పది రకాల క్లిప్పులు, ఇంక మామూలుగా కొనలేదనమాట. స్టిక్కర్ ప్యాకెట్లు, బ్యాండ్లు, ఇంకా మొత్తం నాకు కావాల్సినవన్నీ కొనేసుకున్నాను. ఇంకా నేచర్‌కి దగ్గరగా ఉందాం అందామని. ఇంకా చాలా చాలా కొన్నానులెండి. అవన్నీ హ్యాండ్ బ్యాగ్ కానించి కొన్నాననమాట.
చాలా అయితే కొన్నాను. అవన్నీ స సపరేట్ వీడియో అయితే చేస్తాను చూపిస్తూ. మీరు అన్ని ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది. నేను ఏం కొన్నాను, నేచర్కి దగ్గరగా ఉందామని అన్నీ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఒక్కొక్కటి ఒకటి. ఇదిగోండి ఇక్కడైతే చూడండి, ఇల్లు వచ్చేసాను అనమాట. వెళ్ళినప్పుడు ఒకటి తీసాను క్లిప్, వచ్చేటప్పుడు ఒక క్లిప్ తీసాను. మా వాడికి డిబ్బీ అయితే కొన్నానండి, ఇందులో డబ్బులు దాయాలని. మా హస్బెండ్ వారానికి ఒక ఐదు వందలు అయితే ఇస్తానన్నారు. సరే అని వారానికి ఐదు వందలు అందులో వేద్దామని అయితే కొన్నాను. ఇందులో చాలా కొన్నాను, చూసారు కదా. ఇదేమో గజ్జికాయలు చేసుకునేది, ఇది గవ్వలు చేసుకునేది, షా ఏంటిది షా షార్పరా షా షార్పరో షార్పరా జంతికల పుడకైతే ఇత్తడిది కొన్నానండి. ఇదిగో వెనక చాలా బాగుంది కదా. వెనకాలేమో హ్యాండ్ బ్యాగ్ కూడా కనిపిస్తుంది కదా, అది కొన్నాను. క్లియర్గా చూపిస్తాను. జంతికల పుడక ఇప్పి చూపిస్తానండి. అదైతే నాకు సిక్స్ హండ్రెడ్ పడింది, ఇత్తడిది అన్నమాట. చాలా ఎక్కువ కాస్ట్ పడింది. అదొక్కటే నేను బాగా కాస్ట్లీగా కొన్నాను ఏదైనా అంటే అదొక్కటే. సిక్స్ హండ్రెడ్ అంటే మాటలు కాదు కదా. దట్ ఇంకో మా అబ్బాయి అయితే వచ్చేసాడు ఇక్కడైతే. ఇక మా అబ్బాయి వచ్చేసాడు కదా. ఇంకా ఒక మీకు ఈ వ్లాగ్ అయితే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.